ఉంచిన విధానమును బట్టి నీకు స్తుతులు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. ఎవరు భయపడకుండా, దిగులు చెందకుండా నా తండ్రి, అయ్యా నా తండ్రి, ధైర్యముగా నా ప్రభా మైక్ పట్టుకుని నా తండ్రి నీ వాక్యమును ప్రభా ఏడు మాటల్లో వారికి అప్పగింపబడిన ఆ మాటలు ధ్యానించడానికి నా ప్రభా నీవిచ్చిన గొప్ప అవకాశమును బట్టి నీకు వందనములు నాయన.
హల్లెలూయా.
అయ్యా వారి ఆసక్తిని చూసిన దేవుడు నాయన, అయ్యా వారి ఆసక్తిని ఇంకా అభివృద్ధి పరచండి నా తండ్రి. ఇంకా అనేక చోట్ల ప్రభా ఇలా మైక్ పట్టుకుని నా తండ్రి నాయన, అయ్యా నీ పిల్లలు నిలబడి నీ కొరకు ప్రకటించడానికి ఒక పాత్రల వలె, ఒక సాధనముల వలె నీ సేవా పరిచర్యల వలె వాడబడుటకు నా తండ్రి ఈ దినమున ప్రభా ప్రతిష్ఠించమని నీ సన్నిధిలో బ్రతిమలాడుచున్నాను నా తండ్రి నాయనా.
ఆమేన్.
నీకు వందనములు నా ప్రభా. పరిశుద్ధాత్మ దేవుడా నీకు స్తోత్రములు నా తండ్రి. అయ్యా నీకు వేలాది వందనములు నాయన. అయ్యా నీవిచ్చిన గొప్ప అవకాశము ప్రభా ఇది నా తండ్రి.
హల్లెలూయా. హల్లెలూయా.
అయ్యా నీ మాటలు పలకాలంటే ప్రభా, అయ్యా నా తండ్రి ఒకప్పుడు ప్రభా యెహోవా అనే మాట పలుకుటకు తండ్రి భయపడేవారు నాయన. ఈ దినమున నా తండ్రి అని పిలుచుకుంటున్నాం నాయన.
ఆమేన్.
అయ్యా నీవిచ్చిన కృప తండ్రి, ఆ తెరపు చాటు ప్రభా అయ్యా మేము.